హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి పికిల్ రెసిపీ అయితే చూపిస్తానండి. నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ పచ్చడి అందరికీ తెలుసండి, కానీ నేను చేసే విధానం డిఫరెంట్గా ఉంటుంది. ఇది నేను నిమ్మకాయ పచ్చడి ఏంటంటే నేను మా అమ్మ నానమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను చిన్నప్పుడే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత, పెళ్ళైన తర్వాత, హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏంటంటే మా ఓనర్ ఆంటీ అండి, మేము రెంట్కుండే ఓనర్ ఆంటీ ఉన్నారు కదా, తన దగ్గర నేర్చుకున్నానండి. చాలా డిఫరెంట్గా చాలా టేస్ట్గా ఉంది. అది ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే పచ్చని నిమ్మకాయలండి. ఎప్పుడైనా గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయలు తీసుకోకూడదండి. ఇలా కొంచెం మంచిగా పండినవి ఎల్లో కలర్లో ఉన్న నిమ్మకాయలు తీసుకోవాలి. అలాగని పండిపోయి మెత్తగా ఉన్న నిమ్మకాయ తీసుకోకూడదు, ఎప్పుడైనా గట్టిగా ఉన్న నిమ్మకాయే తీసుకోవాలి. చూశారు కదా. తర్వాత ఏంటంటే మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ దీంట్లో స్పెషల్ అని చెప్పాను కదండి ఈ పచ్చడి, అదేనండి. దీంట్లో మనం మిర్చి అలాగే అల్లం ముక్కలు కూడా వేస్తామండి. అవి కూడా నేను మిర్చి కూడా మంచిగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అల్లం కూడా కడిగి నీట్గా దానిపైన పీలంతా తీసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం సేపు ఎండలో పెట్టానండి. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కదా, దాంట్లో ఏమాత్రం కొంచెం తడి ఉన్నా పచ్చడి అనేది బోజొచ్చేస్తుంది. సో అందుకని నిమ్మకాయలతో పాటు అవి కూడా చాలాసేపు అయితే ఎండలో ఆరపెట్టానండి నేను. నెక్స్ట్ అయితే నిమ్మకాయలు మంచిగా ఆరిపోయినాయి కదా, బాగా డ్రై అయినాయి. ఇప్పుడు వాటిని ఇలా కత్తిపీట అంటారు కదండి, దీంతో కట్ చేస్తే ఎందుకు చేస్తున్నానంటే మనం ఇప్పుడు చాక్తో చేయడం వల్ల ఏంటంటే స్మాష్ అవుతుంది అనమాట కాయ ఒక్కొక్కసారి. ఇలా కత్తిపీటతో చేయడం వల్ల ఏంటంటే మంచిగా ఈక్వల్గా ఎక్కడ కూడా కాయ మనకి రసం పోదు, ఇంకోటి స్మాష్ అవ్వదు, నీట్గా మనం ఎన్ని పీసెస్గా కట్ చేయాలో అంతే చక్కగా వస్తుందన్నమాట. చూసారు కదా, నేను ఒక నిమ్మకాయని 8 పీసెస్గా కట్ చేసుకున్నానండి. చాలామంది స్ట్రైట్గా 4 పీసెసే చేసేసుకుంటారు. సో అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి వేస్ట్ అవుతుందండి ఒక్కోసారి. పిల్లలైనా మనమైనా పెద్ద ముక్క తినలేము, ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే ఈజీగా ఒక్క పీస్ సరిపోతుందనమాట. ఇలా మొత్తం నేనైతే 25 కాయలు అండి, 25 కాయలు తీసుకున్నాను, 25 పీసెస్ అనమాట. 25 నిమ్మకాయలు అలాగే ఒక పెద్ద అల్లం ముక్క అండి తీసుకొని ఒక బౌల్ నిండా వచ్చాయి ఆ పీసులు నాకు. అలాగే మిర్చి 10 to 15 తీసుకున్నానండి. మీకు మిర్చి ఇంకా చిన్నవి దొరికితే చిన్నవి తీసుకోండి, బాగుంటుందన్నమాట. ఇవేంటంటే అండి, ఈ వేయడం వల్ల మనకి ఇలా ఘాటు పెట్టి వేసుకోవాలండి. మధ్యలో కొంచెం ఇట్లా చీలికలాగా పెట్టేసుకొని వేస్తే దాంట్లోకి ఆ పులుపు అనేది వెళ్తుంది. అలాగే దాంట్లో ఉండే స్పైసీనెస్ మనకి ఆవకాయలో కూడా వెళ్ళిపోతుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఆ నిమ్మకాయ ముక్కతో పాటు అప్పుడప్పుడు పెరుగన్నంలోకి, పప్పులోకి అట్లా కొంచెం ఒక పచ్చిమిర్చి అలాగే కొంచెం అల్లం ముక్క కూడా కొరుక్కొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు అంతకు ముందు అయితే తెలియదండి, నేను మా ఓనర్ ఆంటీ దగ్గర నేర్చుకున్నాను అనమాట ఈ పచ్చడి. మేము అంతకుముందు జస్ట్ ఇలా ఓన్లీ నిమ్మకాయలతో మాత్రమే పెట్టుకునేవాళ్ళం.
చూసారు కదా, ఇప్పుడైతే మనం అవన్నీ మంచిగా కలిపేసుకొని ఒక మంచి వెడల్పాటి బేషన్లో ఇప్పుడు దాంట్లోకి ఉప్పు అయితే తీసుకుంటున్నామండి. ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. దాంట్లో 3/4 అండి, నిండుగా కాదు, కొంచెం తక్కువగా అంటే ఒక 3 స్పూన్స్ పెద్ద స్పూన్తో అయితే. అలాగే కారం ఒక 2 స్పూన్స్ తీసుకున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మిర్చి వేసాం కదా, ఆ స్పైస్ అనేది దాంట్లోకి వస్తుంది పచ్చడి ఊరేకుంది. సో అందుకని ఒక 2 స్పూన్స్ కారం అయితే సరిపోతుందన్నమాట. ఫైనల్గా ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి కలర్ కోసం. అలాగే పసుపు వేయడం వల్ల పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అవ్వదు. సో మా సైడ్ అయితే మేము ఆంధ్ర స్టైల్లో ఇలా పెట్టుకుంటామండి నిమ్మకాయ పచ్చడి అనేది. నూనె వెయ్యము, అలాగే పోపు కూడా వెయ్యమండి. తెలంగాణ వాళ్ళు కొంతమంది కొన్ని కొన్ని ప్లేసెస్లో ఏంటంటే నిమ్మకాయ పచ్చడి పోపు వేసుకుంటారు. సో మేమైతే పోపు వేయమండి, ఇలాగే ఊర పెట్టుకుంటాము. మా సైడ్ ఒంగోలు సైడ్ అయితే ఏంటంటే మా అమ్మ వాళ్ళు నాయనమ్మ వాళ్ళు ఈ అల్లం మిర్చి వెయ్యరండి, ఓన్లీ నిమ్మకాయ మాత్రమే ఒక పీస్ ఒక కాయని 4 దబ్బలుగా కోసి పెడతారనమాట. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఆంటీ దగ్గర ఇలా నేర్చుకున్నాను అనమాట. ఇది నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ పెట్టానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. 1 ఇయర్ కూడా నాకు ఇంకా ఉండే అండి పచ్చడి, నిన్నటి వరకు కూడా కొంచెం ఉంది ఇంకా. మంచిగా అది ఊరేకొంది, వాటర్ వచ్చేస్తాయి దాంట్లో మంచిగా. ఆ మిర్చి అల్లం కూడా, అంటే మనకి ఎప్పుడైనా కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు ఏమన్నా పైత్యంగా ఫీవర్ టైంలో అలాంటప్పుడు అల్లం ముక్క బుగ్గన పెట్టుకున్నా చాలండి, చాలా ఎనర్జీ వస్తుంది. నోరంతా మనకేమన్నా చేదుగా ఏదైనా జర్నీ చేసే టైంలో అలాంటప్పుడు కూడా చాలా బాగా అనిపిస్తుందండి. అల్లం అనేది పుల్ల పుల్లగా కారం కారంగా ఆ అల్లంలో ఉండే ఘాటు ఇట్లా చాలా బాగుంటుందన్నమాట. సో ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి అండి, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. 1 ఇయర్ పర్ఫెక్ట్గా నిలువ ఉంటుందండి. మీ దగ్గర జాడీ కానీ గాజు సీసా ఉంటే పెట్టండి అండి. నా దగ్గర ఉండే, కాకపోతే వాటిలో వేరే పచ్చళ్ళు ఉన్నాయి. నేను అది నిండుకున్న తర్వాత నేను ఈ పచ్చడిని దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తానమాట. చూసారు కదా, ఇలా అన్నమాట. నేను ఈ డబ్బాలు అయితే పెట్టేసుకున్నాను ప్రజెంట్. డబ్బాలో కూడా ఎక్కడ తడి అనేది ఉండకూడదండి, మంచిగా కడిగి ఎండలో ఆరపెట్టుకోవాలి డబ్బాని. తర్వాతే మనం దాంట్లోకి పెట్టేసుకోవాలి పచ్చడి. ఎక్కడైనా తడి ఉంటే పచ్చడి అనేది బూజు వచ్చేస్తుంది. చూసారు కదండి, 2 రోజుల తర్వాత ఇప్పుడు నేను మీకు మళ్ళీ చూపిస్తున్నాను. 2 డేస్ అయింది నేను పచ్చడి పెట్టేసి. ఇప్పుడు దాంట్లోకి ముందు మనం పెట్టినప్పుడు ఒక్క చుక్క కూడా వాటర్ లేదు కదా, ఇప్పుడు మంచిగా దాంట్లోకి వాటర్ అనేవి ఊరాయి అనమాట. ఇట్లా మనకి 1 వీక్ 10 డేస్కి ఏంటంటే మంచిగా వాటర్ వచ్చేస్తుంది. అప్పుడు ముక్క కూడా మెత్తబడుతుంది. 10 డేస్ తర్వాత మనం అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా తినొచ్చు. చూసారు కదా, ఇలా అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ నిమ్మకాయ అల్లం మిర్చి నిల్వ పచ్చడి అనేది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching. అందరూ ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you.